పంచుకుంటూ శాంతి గీతి పంచుకుంటూ ఆహా.
దయచేసి బయట ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా హాల్లోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఓహో సాగిపోర సాగిపోరా ఉపాధ్యాయ సోదరా, సత్యమేవ జయతే అంటూ సర్వే జన సుఖినో భవంతు, సత్యమేవ జయతే అంటూ సర్వే జన సుఖినో భవంతు, జనజాగృతి చేసుకుంటూ జనగణ మన పాడుకుంటూ, జనజాగృతి చేసుకుంటూ జనగణ మన పాడుకుంటూ, సాగిపోర సాగర ఏరై వెలిగిపోర వెన్నెల రూపై సాగిపో.
ఉంది, కొన్ని మీటింగ్లు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ లెక్కల ప్రకారమే బడికి ఇద్దరు టీచర్లు ఉన్న కాడ ఇద్దరు కలిసి బడికి పోయేది సగం రోజులే పోతారు. గవర్నమెంట్ లెక్క ప్రకారమే, ఎవరు బడికి ఎగ్గొట్టేది ఏముండదు అక్కడ. కాబట్టి ఒక్క టీచర్ కనిపించే బడిలో ఎవరు విద్యా తల్లిదండ్రులు పిల్లల్ని పంపిస్తారు? కాబట్టి బడిని బాగు చేసే క్రమంలో సరి అయిన రీతిలో స్పందన లేక మన బళ్ళు నిర్వీర్యం అయిపోయినాయి. ఇది ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా గత 10-15 ఏళ్ళ నుంచి అనేక సదస్సుల్లో చెప్తున్నాం. ఇది కాదు పద్ధతి. ఉన్న బడిని బాగు చేయండి, ఉన్న బడిని అభివృద్ధి చేయండి, తర్వాత కొత్త బడి అవసరమా అనేది ఆలోచించండి అని చెప్తుంటే లేదు లేదు మేము కొత్త బడే పెట్టుకుంటూ పోతామని ఉమ్మడి సర్కారులు చెప్పాయి. నేటి సర్కారు కూడా అదే పదంలో పయనిస్తూ ఉంది. అది కూడా తర్వాత రెండు మాటలు చెప్పుకుందాం. ఇది నూతన పాఠశాల విద్యారంగానికి వచ్చిన నూతన సవాల్. అంటే అందుకనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే మనం చెప్పాం, మన మొదటి మాట కొత్త బడి అవసరం లేదు, ఉన్న బడిని బాగు చేయండి. ప్రాథమిక పాఠశాలకు వస్తే అన్ని రాష్ట్రాల కంటే భారతదేశంలో అత్యధికంగా ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్న రాష్ట్రం ఏది అంటే తెలంగాణ రాష్ట్రం. మొన్న 2017 ఏప్రిల్ 10వ తరగతి పరీక్షల యొక్క విద్యార్థుల సంఖ్య చూసుకుంటే, అంటే వాళ్ళు ఒకటో తరగతి ఎప్పుడు చేరారు? 10 ఏళ్ల కింద ఒకటో తరగతిలో చేరారు. వాళ్ళ సంఖ్య చూసుకుంటే 2,93,000 మంది ఇంగ్లీష్ మీడియంలో పరీక్ష రాస్తే 2,18,000 మంది మాత్రమే తెలుగు మీడియంలో పరీక్ష రాశారు.
మొత్తం పరీక్ష రాసింది 5,20,000 మంది. మిగతా వాళ్ళు కొద్దిమంది ఉర్దూ మీడియం, ఇతర మీడియం, ఉర్దూ మీడియం మెజారిటీ ఉంటుంది ఓ 25,000 కనుక. అంటే ఇంగ్లీష్ మీడియం చదివించాలనే కోరిక ఎవరు చెప్పక ముందే, ఎవరికి రాకముందే తల్లిదండ్రులు పెరిగిపోయింది. కాబట్టి చెప్పాము, తెలంగాణ రాష్ట్రంలో 18,000 పాఠశాలలు ఒకేసారి అభివృద్ధి చేయలేరు. మీరు మండలాన్ని ఒక యూనిట్గా తీసుకోండి. మండలం చిన్నదైతే కనీసం 7-8 పాఠశాలల్ని, మండలం పెద్దదై జనాభా ఎక్కువ ఉంటే ఒక 12 నుంచి 15 పాఠశాలలు ఎంపిక చేసి అవి పెద్ద గ్రామ పంచాయతీలు చూసి అక్కడ కేజీ తరగతులు పెట్టండి, సమాంతరంగా ఇంగ్లీష్ మీడియం పెట్టండి. ఈనాడు మోడల్ స్కూల్ అని కొన్ని వచ్చాయి. మోడల్ స్కూల్లో అడ్మిషన్స్ ఎలా జరుగుతుందో మనకు అర్థమవుతుంది, తల్లిదండ్రులందరికీ తెలుసు, ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు. నిన్న మొన్ననే కొత్తగా రెసిడెన్షియల్ స్కూల్ కూడా పెట్టారు, అడ్మిషన్స్ ఎలా ఉన్నాయో తెలుసు. కాబట్టి ప్రైమరీ స్కూళ్ళలు కూడా 18,000 అవసరం లేదు. ముందుగా మీరు ఆనాడైతే 454 మండలాలు ఉండే, ఇప్పుడు 584 మండలాలు అయినాయి. మండలాన్ని యూనిట్గా తీసుకొని ఓ 10 స్కూళ్ళు పెట్టినా మీరు ఒక 5,000 స్కూళ్ళను అభివృద్ధి చేయండి, మోడల్ ప్రైమరీ స్కూల్గా చేయండి. అప్పుడు తెలంగాణ తల్లిదండ్రులు చదువుల భారం నుంచి ఇబ్బంది లేకుండా బయటపడతారు. ఈనాడు చాలామంది గ్రామాలలో కానీ పట్టణంలో స్లమ్స్ ఏరియాలో చూసినా, ప్రైవేటు రంగంలో ఉద్యోగం వచ్చిన ఉపాధి చూసుకున్న వాళ్ళని చూసినా కూడా ఒక పూట ఉపాసమైన ఉంటాం, మా పిల్లవాళ్ళకు మంచి చదువు చదివించాలని, అది ఇంగ్లీష్ మీడియం చదివించాలని చెప్పి ప్రైవేటు బళ్ళకు పంపిస్తారు.
ప్రజలకు లాభం అయ్యేటువంటి అనేక వస్తువులపైన అధిక ట్యాక్స్ ఉన్నాయి. ఇవాళ పెన్ను, పెన్సిళ్ళు, పాఠ్య ఎక్సర్సైజ్ పుస్తకాలపైన, మహిళలకు ఉపయోగపడే శానిటరీ నాప్కిన్స్ పైన, రైతులు వాడేటువంటి పనిముట్ల పైన ఇవాళ ఎక్కువ పన్నులు ఉన్నాయి. ఇలాంటి పన్నులు ప్రజానీకం పైన భారం మోపుతాయి. కనీసం ఒక రైతాంగం పైన 1,00,000 కోట్ల భారం జిఎస్టీ వేయబోతోంది. మహిళలు, బాలికల పైన భారం మోపుతుంది, పిల్లలు చదువుకునే వాళ్ళపైన భారం మోపుతుంది. అందువల్ల ఇప్పటికైనా ప్రభుత్వం జిఎస్టీ ఉన్న రేట్లను సమీక్షించాలి. ఓకేనా?